నమస్తే, welcome to three T T V.
పంచామృతం ఎక్కడ ఉంది? ఇవ్వం ఎక్కడుంది? ఆప్యాయత సేవరస ప్రభనాథ పంచామృత స్నానం సమర్పయామి. శుద్ధోదక స్నానం సమర్పయామి. ఓం ఆపోయష్టామయో భవస్థాన ఊర్జ దదాతనః మహేరణ శక్స్యో వః సవరమోరసస్య బాధితమస్తు తస్మై ఆపోచనతాచనః. ఓం కలశం అభ్యభయ కలశముఖే విష్ణుకంఠ రుద్రసమాసతః మూలసతబ్రహ్మ.
సార్ ఇష్టదైవము. ప్రతి శ్రావణమాసం వస్తాం మేము, దర్శనం చేసుకొని వెళ్తుంటాము. ఈ ఈ ఈ ఈ నెల ఈ రోజు వచ్చాము మేము. గుడి చాలా శ్రేష్టమైనది, మంచిది సార్.
ఇప్పుడు ఎన్నోసార్లు రావడం ఇక్కడికి?
మస్తుగా వచ్చాం సార్. చిన్నగా ఉన్నప్పటి నుంచి చిన్నగా ఉన్నప్పటి నుంచి వస్తాము, రెగ్యులర్గా వస్తూనే ఉంటుంటాము.
ప్రతి సంవత్సరం వస్తారా? అప్పుడు ఉన్న పరిస్థితులకి ఇప్పుడున్న గుడికి ఎలా అనిపిస్తుంది?
ఇప్పుడు చాలా చేంజ్ అయింది సార్. ఈ షెడ్స్ షెడ్స్ డెవలప్ అంతా బాగా అయింది, చాలా బాగుంది.
వచ్చారు కదా, ఎలా అనిపిస్తుంది?
ఇది చాలా ప్రాచీనమైన గుడి. మేము కనీసము యాభై సంవత్సరాల సంది రెగ్యులర్‌గా వస్తున్నాము. ఆహ్, ఆలయం యొక్క విశిష్టత మనం చెప్పనలవి వేయగానంత బాగా ఉంటది. మరి ఈ నీళ్ళు కూడా మున్నూట అరవై ఐదు రోజులు ఇరవై నాలుగు గంటలు ఉంటాయి. ఆహ్, ఏది కోరిన కోరికలు తీర్చే భగవంతునిగా స్వామికి మీరు.
మీరు చిన్నప్పుడు ఎలా ఉండే గుడి ఇప్పుడు ఎలా ఉంది?
ఆ! అప్పటికి ఇప్పటికి చాలా మార్పు వచ్చింది. అప్పుడు చిన్నగా లోపలికి గోనేరు మాదిరి ఉండేది.
నడుచుకుంటూ వస్తుంటుంది, ఇప్పుడు రోడ్డు అయింది.
అటు నడుచుకుంటూ వస్తుంటే ఈ పక్కకెళ్ళి అంతా ఆహ్, ఏది మన మా ఏది మెట్ల దారి కూడా సరిగ్గా లేదు. మామూలుగా ఉన్నది దా ఎక్కుకుంటా డొల్లుకుంటూ వచ్చింది.
ఇప్పుడైతే అన్ని రకాల సౌకర్యాలు.
ఇప్పుడు అన్ని రకాలుగా సౌర సౌకర్యాలు అయినాయి. దా రోడ్డు కూడా అయింది. కాబట్టి అందరికీ పైకొచ్చి దర్శనం చేసుకునే దానికి మంచిగా సులువుగా.
గురించి ఎప్పటికొకటేలాగుంటుంది. దానికి మనము మార్చలేము, దానికి తీర్చదానికి వర్ణాతీతం అది.
ఈ దేవుని మహిమ ఏంటండి?
దేవుని మహిమ, it's a miracle అంతే. ఇది it's a miracle.
పైన కప్పేస్తే నిలబడతలే అంట కదా ఇప్పుడు.
నిలబడదు అది. అది ఎంత పూర్ చరిత్ర, అది ఎన్నో ఏళ్ల చరిత్ర అది. నేను ఎయిటీ టూలో వచ్చినాను హైదరాబాద్ నుంచి. ఇది అది మా మామయ్య దీనికంతా కూడా చేసేవాళ్ళు.
ఓకే.
వాళ్ళు చెప్తున్నారు, మా అత్తమ్మ చెప్తుండ అనమాట, ఇది వంద ఏళ్ళ చరిత్ర, ఎన్నో ఏళ్ళ చరిత్ర. దీనికి ఒక వేస్తే కూడా అది ఆటోమేటిక్ పడిపోతుంట చరిత్ర అది. అది రూఫ్ వేస్తాం కదా, ఆ రూఫ్ వేస్తే కూడా పడిపోతుంది. ఇది ఉన్న మహిమ రంగనాయకులది, శ్రీరంగనాయక స్వామి మహిమ ఇది అంతే. ఇది
ఇప్పుడు శ్రావణోత్సవాలలో ఇప్పుడు జరుగుతున్నటువంటి ఉత్సవాల గురించి ఏం చెప్తారు?
అది ఎప్పుడో స్వామి జరిపించుకుంటూనే ఉంటాడు, ఇప్పుడు అప్పుడు.
శ్రీ రంగనాయక స్వామి దేవాలయం బాదేపల్లి పెద్దగుట్ట ఒక సంచలనం. గత సంవత్సరం నుంచి అంగరంగ వైభవంగా ఇక్కడ పూజలు అందుకుంటున్న శ్రీ రంగనాయక స్వామి అయితే గత సంవత్సరం అనేక వినూత్న కార్యక్రమాలతో లక్ష అడుగుల సంకల్పంతో మంచి ఉత్సవాలు అనేవి కూడా విజయవంతం చేశారు. మరి ఈసారి ఎలాంటి కార్యక్రమాలు చేపడుతున్నారు, ఈసారి భక్తుల సందర్శన ఎలా ఉంది అనేక విషయాలు శ్రీ రంగనాయక స్వామి దేవాలయ అధ్యక్షులు కాలువ రామరెడ్డి గారితో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
సార్, గత సంవత్సరం మీరు లక్ష అడుగుల సంకల్పంతో కార్యక్రమాలు చేశారు కదా, ఈసారి ఎలాంటి స్పెషల్ ప్రోగ్రామ్ తీసుకున్నారు?
జై రంగనాయక. గత సంవత్సరం నుంచి గత సంవత్సరం లక్ష అడుగుల సంకల్పం మాది సిద్ధించింది. లక్ష పదివేల అడుగులు పడ్డాయి ఇక్కడ. వేద పండితులు చెప్పారు కాబట్టి ఇక్కడ లక్ష అడుగులు పడితే ఇక్కడ అభివృద్ధి చెందుతారు కాబట్టి మేము ఆ దిశగా సంకల్పం చేసుకున్నాం. ఆ నెరవేరింది కోరిక కూడా. దాని ద్వారా అప్పటి నుంచి ఇప్పటి వరకు శ్రావణమాసమే కాకుండా ప్రతిరోజు భక్తులు వస్తున్నారు ఇక్కడికి. ప్రతిరోజు భక్తులు రావడానికి మేము వాహన సౌకర్యాలు కూడా కల్పించాం. ఇక్కడ మంచినీటి సౌకర్యం కల్పించాం. భక్తులు ఉండడానికి, వర్షానికి ఎండకి ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతాలు చేసుకోవడానికి, పారాయణాలు చేసుకోవడానికి, వంటలు చేసుకొని భోజనాలు చేసుకోవడానికి కూడా ఒక షెడ్ ఏర్పాటు చేశాం. తర్వాత హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళకు కూడా హైవేకి కూడా మనం ఒక లైటింగ్ ఏర్పాటు చేశాం. నామాలు అవి ఒక రెండు రోజులు ఓపెన్ అవుతున్నాయి. భక్తులు కూడా చాలా చాలా అంటే గత సంవత్సరం కంటే కూడా ఇప్పుడు వస్తున్నారు, బాగా వస్తున్నారు. అంటే ఆ రంగనాయక స్వామి అందరిని పిలిపించుకుంటున్నాడు, అంత మహిమ ఉంది ఇక స్వామికి.
గుడి అభివృద్ధికి ఇంకా ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు, అభివృద్ధి పరంగా ఇంకా ఏం చేస్తున్నారు గుడి?
అయితే ఈ గుడికి చాలా వర్క్ ఉంది ఇక్కడ. ఎందుకంటే తొమ్మిది ఎకరాల ప్లేస్ ఉంది ఇక్కడ గుట్ట పైన. ఏడు వందల యాభై అడుగుల పైన ఎత్తుల ఈ దేవాలయం ఉంది. ఈ దేవాలయాన్ని మన తమిళనాడు నుంచి ఒక స్థపతిని తీసుకొచ్చాము. ఆ స్థపతి గారు కూడా ఇవన్నీ చూసి చెప్పారు, ఇంత మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఉంది ఇక్కడ ఈ గుట్టపైన, రంగనాయక స్వామి గుట్టపైన, ఎందుకు మీరు ఇన్నాళ్ళు ఎందుకు నెగ్లెక్ట్ చేశారు, ఎందుకు డెవలప్మెంట్ చేసుకోలేకపోయింది అని చెప్పి వాళ్ళు చెప్పారు. అయితే ఆ దిశగా మేము పయనిస్తున్నాం. ఇక్కడ ఈ గుట్టపైన కూడా చాలా అంటే తొమ్మిది ఎకరాల ప్లేస్ ఉంది కాబట్టి ఇక్కడ మంచి మందిరం ఏర్పాటు, తర్వాత ఆహ్లాదకరమైన వాతావరణం ఉండడానికి ఒక పార్క్ ఏర్పాటు, తర్వాత ఇక్కడ ఒక షెడ్ నిర్మాణం చేసినాం. ఇటువంటి షెడ్ ఇంకొకటి కూడా నిర్మాణం చేస్తున్నాం. తర్వాత ఈ కోనేరుని కూడా పునర్నిర్మాణం చేయదలిచాం. ఈ శ్రావణమాస ఉత్సవాల తర్వాత ఈ కోనేరు కూడా పునరుద్ధరిస్తాం.
లక్కీ డ్రా వంటి స్కీమ్ పెట్టారు కదా, ఆ స్కీమ్ ఏంటి, దాని గురించి చెప్పండి.
అయితే భక్తులు అంటే దంపతులు రావడానికి ఒక చిరు మెసేజ్ మాది అంతే. భక్తులు దంపతులు రావడానికి ఏం చేసామంటే రోజు ఒక డ్రా పెట్టాము, ఆ లక్కీ కూపన్ పెట్టాము, ఫ్రీ కూపను. వచ్చిన భక్తులు దర్శనం చేసుకున్న భక్తులు అందులో వాళ్ళ పేరు ఫోన్ నెంబర్ రాసి పోతే మేము ఆరు గంటలకు సాయంత్రం ప్రతిరోజు ఆరు గంటలకు డ్రా చేసాం. అయితే ఈ దీని ద్వారా ఏంటంటే వాళ్ళకు పట్టు వస్త్రాలు ఇవ్వాలని అనుకున్నాము. రోజు ఒక దంపతులకు పట్టు వస్త్రాలు, పట్టు చీర, పట్టు పంచ అవన్నీ ఇస్తున్నాం. అంటే ఇవి ఎందుకు అంటే కేవలం స్వామివారికి ఇక్కడ గుట్టపైకి దంపతులు రావాలనే ఉద్దేశం తప్ప వేరేం లేదు. దంపతులు కూడా చాలా వస్తున్నారు దీని ద్వారా. అయినాక మేము ఈ దాని ప్రచారాన్ని కూడా ఏం చేసినట్టే ఒక JADCHERLA వరకే పరిమితం కాకుండా చుట్టుపక్కల నియోజకవర్గాలు కూడా మేము అడ్వర్టైజ్మెంట్ చేపిస్తున్నాం. ఆటోల ద్వారా అడ్వర్టైజ్మెంట్ చేపిస్తున్నాం.